పదకొండేళ్ల పరిపాలనలో నరేంద్ర మోదీ గారు భారతదేశాన్ని ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో నిలబెట్టడం జరిగింది. మొట్టమొదటగా ప్రజలందరికీ, పేదలందరినీ దృష్టిలో పెట్టుకొని ఎన్నో సంక్షేమ ఫలాలను తీసుకురావడం జరిగింది. మరి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన నుండి ఎన్నో లక్షల కోట్ల మందికి ఉచిత రేషన్ బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఉచిత ఇండ్లు పంపిణీ చేయడం జరిగింది. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ఎంతో మందికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఇవ్వడం జరిగింది. ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ కింద ఉచిత వైద్యం ఐదు లక్షల వరకు కూడా ఉచిత వైద్యాన్ని అందించడం జరిగింది.
అంటే ఇవన్నీ చెప్తున్నారు కానీ రాష్ట్రంలో వచ్చేసరికి రాష్ట్ర ప్రజలకి ఇవన్నీ కూడా ఇవి కూడా అందుతలేవు. సో రాష్ట్ర ప్రజలు కూడా ఇప్పుడు మీరు చెప్తున్న పథకాలు కూడా ఒకవేళ వాళ్ళ ఇంటే కూడా షాక్ అయిన పరిస్థితి, అంటే వాళ్ళ దగ్గర దగ్గర చేరతలేదు కాబట్టి.
తెలంగాణ రాష్ట్రము ఇప్పటికీ పదకొండేళ్ల పరిపాలన నడుస్తుంది కదా భారతీయ జనతా పార్టీ. పదకొండేళ్ల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రానికి పదకొండు లక్షల కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం నుండి రావడం జరిగింది. మరి ఇక్కడ ఏమి తెలియట్లేదు, ఇక్కడ ఏం రావట్లేదు అంటున్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి మరి ఏ విధంగా జరుగుతుంది? ఆ పదకొండు లక్షల కోట్ల రూపాయలు ఎటుపోతున్నాయి? ఈనాడు గడప గడపకు చేరేటువంటి ప్రతి ఒక్క పథకం కూడా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చినటువంటి నిధుల ద్వారానే అక్కడ అందుతున్నాయి తప్ప కొత్తగా వీళ్ళేదో సృష్టించి ఇచ్చేటివి కాదు. పోయిన ప్రభుత్వం అయినటువంటి గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మొత్తం నాశనం పాలు చేసింది తప్ప గత ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి నిధులను కూడా సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసి ఇంకా ప్రాజెక్టుల పేరిట ప్రజలందరినీ కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం అయిన బీఆర్ఎస్ ప్రభుత్వం. అదే పంతాలో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరిట ప్రజలందరినీ మోసం చేస్తున్నారు తప్ప ఈ విధంగా నేను చెప్పినటువంటి పదకొండు లక్షల కోట్ల రూపాయలు వస్తున్నప్పటికీ కూడా వాటిని ప్రజలకు అందజేయడంలో వీళ్ళేం చెప్తున్నారు, మేము ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్నాయి. ఒక మనిషి పుట్టుక నుండి మొదలుకొని చనిపోయేంత వరకు, అంటే పుట్టిన పుట్టుక మనకి ఏదైతే ప్రధానమంత్రి మాతృవందన స్కీమ్ నుంచి మొదలుకొని శ్మశాన వాటికకి కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది తప్ప ఏ రకంగా కూడా
మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏమిస్తుంది? కేంద్ర ప్రభుత్వం గాడిద గుడ్డిస్తుంది. అసలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీ, సారీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా సరే ఒక్క రూపాయి తీసుకొస్తలేరు ఎందుకు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది.
ఎందుకు తీసుకొస్తలేరు? గ్రామాలలో జరిగినటువంటి అభివృద్ధి అంతా ఎవరిచ్చినటువంటి నిధులు? గ్రామాలలో స్ట్రీట్ లైట్లు, రోడ్లు, మరుగుదొడ్లు, ఉచిత గ్యాస్, ఉజ్వల గ్యాసు, గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అంటూ ప్రతి ఒక్కరికి ఎంఎస్ఎంఈ చదువుకున్న పిల్లల విషయానికి వస్తే ఎంఎస్ఎంఈ లోన్లు కావచ్చు, మరి స్వనిధి యోజన కింద వచ్చేసి స్ట్రీట్ వెండర్స్కి కావచ్చు, ఆ విధంగా చెప్పుకుంటూ పోతే చెప్పినగా పుట్టిన బిడ్డ నుంచి మొదలుకొని చనిపోయే వ్యక్తి వరకు కూడా ఇచ్చేటువంటి నిధులు అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ మన ప్రపంచంగా మరి ప్రపంచ దేశాలలోనే మన భారతదేశాన్ని నాలుగవ స్థానంలో ఉంచినటువంటి మరి ఘనత భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారిదని చెప్పుకోవచ్చు.
సో ఇంకోటి సంవత్సరం పాలన etela rajender గారి సంవత్సరం ఏడాది పాటు పాలన గురించి ఏం చెప్తారు?
etela rajender అన్న గెలిచి సంవత్సరంలో ఇప్పటికే మల్కాజ్గిరిలో ఎన్నో రకాల అభివృద్ధి పనులు, అ- అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మనకు తెలుసు, మన జేబీఎస్ నుంచి వెళ్ళి షామీర్పేట వరకు వచ్చేటువంటి ఫ్లైఓవర్ కావచ్చు, జేబీఎస్ నుంచి ఇటు సుచిత్ర కొంపల్లి మీదుగా పోయేటువంటి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ కావచ్చు, లేకపోతే ఫ్లైఓవర్స్ కావచ్చు, రోడ్డు నిర్మాణాలు కావచ్చు, రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, అటు అంబర్పేట నుంచి వచ్చేటువంటి ఫ్లైఓవర్ కావచ్చు, ఇవన్నీ కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ నుండి రాజేందర్ అన్న గారు తీసుకొచ్చినటువంటివే. భారతీయ జనతా పార్టీ నుండి అక్కడ పైన కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి మరీ మల్కాజ్గిరిలో ఏమేం అవసరాలు ఉన్నాయి, ఏ విధంగా ప్రజలందరికీ కూడా మనం అవి అందుబాటులోకి తీసుకురావాలి, సంక్షేమ ఫలాలని కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ ఫలాలను ఏ విధంగా అందించాలని అనునిత్యం కూడా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకి కేంద్రం నుంచి వచ్చేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నటువంటి వ్యక్తి etela rajender అన్న. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసేటువంటి అబద్ధపు మోసాలను కూడా గట్టిగా మరి ప్రశ్నించే గొంతుక etela rajender అన్నది. ఈనాడు హైడ్రా పేరుతో ఎంతో మంది ప్రజలందరినీ కూడా మరి ఇబ్బందుల పాలు చేసి వాళ్ళ ఇల్లులను కూలగొట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై గొంతెత్తి కొట్లాడినటువంటి వ్యక్తి etela rajender అన్న, భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా మల్కాజిగిరిలో ఉన్నటువంటి ఏ సమస్య కూడా నా సమస్య అంటూ ముందుకెళ్ళి ప్రతి సమస్యను కూడా తీరుస్తూ వారికైనంత వరకు మరి రాష్ట్ర ప్రభుత్వంపై కొట్లాడుతూ ఇంకా పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వెళ్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారు మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో etela rajender అన్న అని చెప్పుకోవచ్చు.
సో ఎట్లుంటుంది అమ్మా మేడం, ఒకవేళ అధ్యక్ష పదవి etela rajender గారికి వస్తే సో ఎట్లుండబోతుంది నెక్స్ట్ అధికారం రెండు వేల ఇరవై తొమ్మిది? సో etela rajender గారికి అధ్యక్ష పదవి వస్తే సో కంపల్సరీ అధికారంలోకి వస్తారు అనుకుంటారా?
అంటే భారతీయ జనతా పార్టీ నుండి ఎవరికి అధ్యక్ష పదవి ఇవ్వాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. అది రాజేందర్ అన్నే కావచ్చు, ఇంకొక వ్యక్తే కావచ్చు, ఇంకొక వ్యక్తే కావచ్చు, ఎవరికి ఇచ్చినా సరే భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ ప్రజలలో కింద స్థాయి వరకు కూడా ప్రజలలో దో దూసుకొని వెళ్ళిపోయింది. నెక్స్ట్ రాబోయేది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. గోల్కొండ కోట పైన కాషాయపు జెండా ఎగరేస్తాం.